శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సారలమ్మ గద్దెకు వచ్చుట తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. సమ్మక్క గద్దెకు వచ్చుట తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం. మొక్కులు చెల్లించుట తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. అమ్మవార్ల వనప్రవేశం తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఆహ్వానించువారు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కమలాపూర్ మండలం మరిపెళ్లగూడెం గ్రామ జాతర కమిటీ ఆహ్వానం.
నమస్తే, welcome to Swaraj News. గత ప్రభుత్వ హయాంలో నియమితులైన కొందరు అత్యుత్సాహంతో ప్రభుత్వాన్ని బదనం చేసి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో కోతలు విధిస్తున్నారని, అది మా దృష్టికి వచ్చిందని, ఆ కారణంతో కోతలు విధిస్తే చర్యలు తప్పవని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఎలాంటి కారణం లేకుండా కరెంటు సప్లై కట్ చేస్తే అందుకు బాధ్యులైన వారిని సస్పెండ్ చేస్తామని, కరెంటు కోతలు విధించాలని తాము ఎప్పుడు చెప్పలేదని, అయినా ఎందుకు కోతలు విధిస్తున్నారని ప్రశ్నించారు. గురువారం సెక్రటేరియట్లో జరిగిన విద్యుత్ శాఖ అధికారుల సమీక్షంలో సీఎం ఈ విషయంపై మండిపడ్డారు. ఇటీవల పలు చోట్ల విద్యుత్ సరఫరా నిలిపివేసిన ఘటనలు అధికారులతో చర్చించిన సీఎం ఎందుకు కోతలు విధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల్లో నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరించారు. దుష్ప్రచారాన్ని విద్యుత్ శాఖ అధికారులు తిప్పికొట్టాలని, ఎక్కడైనా ఐదు నిమిషాలకు మించి విద్యుత్ సరఫరా నిలిపి నిలిచిపోతే గల కారణాలు తెలపాలని, మరమ్మతులతో సరఫరా నిలిపియాల్సి వస్తే ముందస్తు సమాచారం ఇవ్వాలని విద్యుత్ ఆఫీసర్లకు సీఎం సూచించారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సారలమ్మ గద్దెకు వచ్చుట తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. సమ్మక్క గద్దెకు వచ్చుట తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం. మొక్కులు చెల్లించుట తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. అమ్మవార్ల వనప్రవేశం తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కమలాపూర్ మండలం కన్నూరు గ్రామ జాతర కమిటీ ఆహ్వానం.